తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని కీర్తి ఎన్క్లేవ్ వద్ద ఆర్టీఓ కార్యాలయం క్రింద నూతనంగా బలిజసేన కార్యాలయంను బలిజసేన సూళ్లూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు శంకు సురేష్ ఆధ్వర్యంలో భీమన శ్రీధర్ అధ్యక్షతన ముఖ్య అతిథిగా విచ్చేసిన బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. మరో ముఖ్య అతిథిగా తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా చేస్తున్న వరప్రసాద్ విచ్చేశారు. కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పెద్ద సంఖ్యలో బలిజ సంఘ సభ్యులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు, సభ్యులు మరియు వరప్రసాద్ మాట్లాడుతూ బలిజ సోదరులు ఐక్యతను చాటి చెప్పడానికి, వారి సమస్యలు పరిష్కరించడంలో ముందు నిలవడం, అలాగే బలిజ సోదరులు పరస్పరం ఒకరికి ఒకరు సహాయపడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బలిజ సోదరులు, మహిళలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బలిజులు అందరికి కూడా ఏ కష్టం వచ్చినా బలిజసేన నాయకులు ఉన్నారు. వాళ్ళు మనకు అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉంటారు. మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న అందరికి కూడా కోరుకుంటా సెలవు.
ఐక్యత లేదని చెప్పుకునే ప్రతి ఒక్కరికి ఈ వేదిక ద్వారా ఐక్యత వచ్చింది, వస్తుంది. పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తానని మరియు ప్రతి ఒక్కరికి ఆపదలో ఆదుకుంటానని కూడా మీకు ఈ యొక్క సంఘానికి ఏం కావాల్సిన నా వంతు సహాయం చేస్తానని కూడా మాటిస్తూ నన్ను.
రాంగా రాంగా మా బలిజల్లో కూడా మార్పు మొదలైందని ఈ సభను చూస్తామంటే ఇక్కడ ఇచ్చిన ఇంతమందిని చేరడం అనేది చాలా గొప్పదనమే. అది ఓన్లీ ఇక్కడ సూళ్లూరుపేట బలిజల గొప్పదనం అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనము మన కులము కానీ మన ఇది మనం అభివృద్ధి చెందాలంటే రాజకీయంగా ముందుకు సాగినప్పుడే ఆటోమేటిక్గా మన కులం అనేది అభివృద్ధి చెందుతుంది అని కోరుకుంటున్నాను. ఒక వంగవీటి మోహన్ రంగాన్ని పోగొట్టుకున్నాం, ఒక చిరంజీవిని పోగొట్టుకున్నాం, ఒక పవన్ కళ్యాణ్ వచ్చారు. కనీసం అతని వెనక బలమైన మన జాతిలో బలమైన వాడు వచ్చినప్పుడు మనం బలంగా అన్న వెనకాలన్నా నిలబడుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తెను కూడా మీరు ఆదరించి మా ఇద్దరిని కూడా ఒకరిని అసెంబ్లీకి, నన్ను పార్లమెంటు పంపిస్తే పంపించమని చెప్పి కోరుకుంటూ, అలా చేయడం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో తప్పనిసరిగా ప్రజాస్వామ్యం కాపాడబడుతుంది. అనుభవంతులు మీరు ఎంపీ ఎంపీగా చౌక.
అదే అవును అన్న, కూర్చొని ఫస్ట్ మాట్లాడండి.
సంక్షేమాన్ని, ముఖ్యంగా బలిజల యొక్క సంక్షేమాన్ని మరియు వారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ సంస్థను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఒకరు మధ్యలో మీడియేటర్ అంటారు, అలాంటిదే మన కుల సంఘాలు అనేవి. దాంట్లో బలిసేన ముందుండాలి. ప్రముఖ పాత్ర మనం బలిసేన అనేది ఉండాలా. మనం ఎంతసేపు మన జేబులో నుంచి డబ్బు ఇవ్వలేము, కాకపోతే మనం చేయాల్సింది ఒక భరోసా. ఆ భరోసా అనేది మన బలిసేన మన బలి సభ్యులకి ఇస్తుందని మన పట్టణ కార్యక్రమ సభ్యులందరూ కూడా ఇదే నడవడికలో పోతే మనం దిగ్విజయం సాధిస్తాము.